అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Vinayaka చవితికి సింపుల్గా బెల్లం కుడుములు ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయండి. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పుతోటి కప్పున్నర నీళ్లు పోసుకోవాలి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా ఇదే మెజర్మెంట్తో చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. నీళ్లు కాస్త ఇలా మరుగుతుండగా ఇప్పుడు ఇందులో గంట సేపు నానపెట్టుకున్న పచ్చిశనగపప్పు మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఏం ఉడికించాల్సిన అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం ఇలా తురుముకుని వేసుకోవాలండి. అంటే తురుముకుని వేస్తే త్వరగా కరిగిపోతుంది. పాకం ఏమీ రానవసరం లేదండి, బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. వన్ ఫోర్త్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే కుడుములు అనేది మనకి చాలా చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో బియ్య పిండి వేసుకోవాలి. నేను పొడి బియ్య పిండి వేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో తడి బియ్య పిండి కూడా వేసుకుని చేసుకోవచ్చు. కానీ పొడి బియ్య పిండితో చేసినా కానీ బాగా వస్తాయండి. ఎక్కడా కూడా ఉండలనేది లేకోకుండా స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు గిన్నె కింద పెట్టేసేసి ఇది కంప్లీట్గా చల్లార పెట్టేసుకోవాలి. చూడండి, మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. మనకి చేతికి ఏమీ అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు చేతికి కాస్త నెయ్యి రాసుకుని ఇలా ముట్టిల్లాగా చేసేసుకోవటమేనండి. మీకు కావాలనుకుంటే ఉండ్రాల్లాగా చేసుకోవచ్చు, లేదంటే అప్పాల్లాగా కూడా చేసుకుని ఉడికించుకోవచ్చు. చూడండి, అన్నీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నేనైతే ఇడ్లీ పాత్రలో స్టీమ్ ప్లేట్ ఉంటే దాంట్లో పెట్టి స్టీమ్ చేస్తున్నానండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్రలో గ్లాస్ నీళ్ళు పోసి బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే స్టీమ్ ప్లేట్ అనేది తీసుకెళ్ళి పెట్టుకోవాలండి. మూత పెట్టేసి పది నిమిషాలు మీడియంలో ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి. రెండు మూడు రోజులైనా కానీ ఈ కుడుములు అస్సలు పాడవండి, చాలా బాగుంటాయి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చేసిన విధంగా కుడుములు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన బెల్లం కుడుములు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.